Hello hello mic testing. Hello.
Hi పిల్లలు,
ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు? నేను చూడలేదే.
నేనే నేనే.
ఏది కనపడలేదే?
హాయ్ పిల్లలు,
ఏది? హలో హలో హలో, ఎవరయ్యా? నీ పేరేం పేరు?
నా పేరు చెప్పను,
పేరు చెప్పడంట. ఏమి, ఎందుకని?
మీకెందుకు అంకుల్?
నాకెందుకు కాదు, ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నీ పేరు వినాలని ఇష్టపడుతున్నారు. నీ మంచి పేరు, నీ గుడ్ నేమ్ ఏదో చెప్పు.
నా పేరు చెప్పుకోండి.
మేము చెప్పుకోలేము, నువ్వే చెప్పాలి.
మీకు తెలుసా నా పేరు?
నాకా నాకు నాకు కూడా తెలియదు, నువ్వు చెప్తే తెలుస్తుంది.
అయితే నేను చెప్పను అంకుల్.
ఎందుకని అంత కోపం ఎందుకు నీకు?
నా పేరు పుష్ప. పుష్ప.
ఏమి నువ్వు ఆడాల పేరు పెట్టుకోవు నువ్వు?
నా పేరు పుష్పరాజ్ అంకుల్.
పుష్పరాజా?
మీకు తెలీదా సినిమాలు?
రే బాబు, మీకు తెలుసురా పుష్పరాజు అంటే?
తెలుసు తెలుసు.
ఇదిగో వీళ్ళందరూ సినిమాలు చూసేవాళ్ళు, అందుకే వీళ్ళకి అందరికీ పుష్పరాజు అంటే ఎవరో తెలుసు.
పుష్పరాజు తగ్గేదే లేదు.
అవునా? మేము సినిమాలు చూడం, మా పిల్లలందరూ మంచి పిల్లలు, వీళ్ళందరూ సండే స్కూల్కి వస్తారు, అందుకని వీళ్ళకి అసలు పుష్పరాజు అంటేనే తెలియదు. అవును కదరా పిల్లలు? అబద్ధాలు చెప్తున్నారా నిజం చెప్తున్నారా?
అబద్ధాలు అబద్ధాలు అంకుల్, వాళ్ళు అన్ని సినిమాలు చూస్తారు.
మరి అన్ని సినిమాలు చూస్తున్నారా మీరు?
చూస్తారు అంకుల్.
చూడరంట. మా వాళ్ళు మంచోళ్ళు, దేవుడి బిడ్డలు, పాటలు పాడతారు, దేవుడి కథలు వింటారు, దేవుడి వాక్యాలు వింటారు. అందుకని మా బిడ్డలు అసలుకి మా మా పిల్లలందరికీ అసలుకి సినిమాలు అంటేనే తెలియదు.
లేదు అంకుల్, వాళ్ళకి పుష్ప తెలుసు.
రే నీకు మీకు అందరికీ పుష్ప అంటే తెలుసా? మీరు సినిమాలు చూస్తారా? చెప్పండి రా మీరు. అసలుకి మీరు సినిమాలు చూడమని చెప్తే కదా. వాడిలాగా మీరు కూడా సినిమాలు చూసి సాతాను బిడ్డలు అవుతారా? చెప్పండి. ఏమి తిరిగిపోయాడు?
అంకుల్, నేను ఫోను చాలా బాగా యూజ్ చేస్తాను, చాలా బాగా యూజ్ చేస్తాను.
ఆ చెప్పయ్యా. ఫోన్ చూస్తావా నువ్వు? మా పిల్లలు అసలు ఫోన్లే చూడరు, బాగా జాగ్రత్తగా అసలుకి దేవుడి మాటలు వింటూ దేవుడి పాటలే పాడుకుంటారు, కానీ ఫోన్లు అసలు చూడనే చూడరు.
అబద్ధాలు అబద్ధాలు అంకుల్.
రే ఫోన్లు చూస్తారా మీరు?
చూస్తారు.
అదిగో చూడరంట, నువ్వు అడుగు కావాలంటే.
చూస్తారు పిల్లలు. మీరందరూ ఫ్రీ ఫైర్ ఆడతారు కదా? పబ్జి
పబ్జీలు ఆడతారా మీరు? అది ఆడరంట.
ఆడతారు అంకుల్.
ఆడరు మా వాళ్ళు, పబ్జీలు ఆడరు, గేమ్స్ ఆడరు.
అబ అబద్ధాలు చెప్తారు అంకుల్, బూతులు మాట్లాడతారు, అబద్ధాలు చెప్తారు అంకుల్.
అబద్ధాలు చెప్తారా? అబద్ధాలు చెప్ బూతులు మాట్లాడతారా మీరు? చూడు, మీ మీద అన్ని అబద్ధాలు చెప్తా ఉన్నాడు. ఏం పేరు పేరు? మీ మీద అబద్ధాలన్నీ చెప్తున్నాడు. మీరు నిజమేనా ఇన్ని చేస్తారు?
హాయ్ పిల్లలు,
హాయ్, మీ పేరేం పేరు?
నా పేరు రంగమ్మ.
ఏం పేరు అంటే?
రంగమ్మ.
రంగమ్మ. ఆంటీ ఆంటీ నమస్తే ఆంటీ.
నమస్తే.
ఆంటీ నమస్తే ఆంటీ.
నమస్తే బాబు.
నమస్తే. అందరికి నమస్కారం చెప్పండి, నమస్తే చెప్పండి ఆంటీకి. వందనాలు ఆంటీ.
హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? పాటలు నేర్చుకున్నారా? కథలు విన్నారా? Okay, very good. నాకు చాలా పాటలు వచ్చు తెలుసా?
అమ్మా అమ్మా,
చెప్పు బాబు.
నేను ఈరోజు సినిమాకి వెళ్ళాలమ్మా.
ఏ నాన్న, సినిమాకి వెళ్ళకూడదురా.
లేదమ్మా, నేను వెళ్తానమ్మా.
వద్దురా, ప్లీజ్ రా.
మా ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారమ్మా, నేను సినిమాకి వెళ్ళాలి.
వద్దు నాన్న, సినిమాలకి వెళ్ళడం చాలా తప్పు.
పిల్లలు మీరందరూ సినిమాలకు వస్తారు కదా? సినిమాకి చాలా బాగుంటాయి సినిమాలు, వస్తారు కదా? వెళ్దాం పిల్లలు.
వీడు రాకుమారుడు.
ఎవరు మీరు? ఎవరు మీరు?
నేను చెప్పినట్టే చేస్తాడు. చూసావా పేరేం పేరు?
పుష్పరాజు.
నాకేంటో తెలుసా? తగ్గేదే లేదా? మీ అమ్మ చెప్పిన మాటలు ఏం పట్టించుకోమాకరా రాజు. సినిమా పో, ఆటలాడుకో, పబ్జీలు ఆడుకో, కావాలంటే ఇంకా ఫోన్ తీసి మన మీ అమ్మ మీద కొట్టు.
Okay uncle, okay uncle. అమ్మా
నాన్న చెప్పురా.
నాకు కొత్త ఫోన్ కావాలమ్మా పబ్జీకి.
రే మొబైల్ వద్దురా, చక్కగా చదువుకోరా.
లేదమ్మా, నాకు ఫోన్ కావాలమ్మా.
వద్దంటున్నాను కదరా, చక్కగా చదువుకోరా స్కూల్కి వెళ్ళి.
నాకు కొత్త ఫోను, అలాగే సినిమాకు డబ్బులు అన్నీ కావాలమ్మా.
అరే అవన్నీ వద్దురా, చక్కగా చర్చికి వెళ్ళి చక్కగా చదువుకోరా.
నేను వెళ్ళనమ్మా చర్చికి. చర్చిలో ఏమీ నేర్పించరు.
అరే నా మాట వినరా, చక్కగా చదువుకుంటే దేవుడు మంచిగా నిన్ను ఆశీర్వదిస్తాడు.
నాకేమొద్దమ్మా, నాకు సినిమాలు, ఇంకా ఇంకా చెడ్డ మాటలు, అబద్ధాలు ఇవంటే నాకు చాలా ఇష్టం.
అరే అవన్నీ తప్పురా, అలా చేయకూడదురా.
మా నేను మాట విను పో.
ప్లీజ్ రా, నా మాట వినరా.
మా నేను విననమ్మా.
శబాష్ శబాష్ బిడ్డ, శబాష్. పిల్లలంటే ఇలా ఉండాలి. పేరుకు తగ్గట్టు నడుచుకున్నాడు నా బిడ్డ. నీకు కలకాలం ఉండేది నేనేరా. మీ అమ్మా నాన్నలు నీతో కొంతకాలమే ఉంటారు, కానీ నేను నీతో కలకాలం ఉంటాను రా. మనందరం కూడా నిత్య నరకంలో వేలవేల ఉంటారా. అలాగే పిల్లలు చూడండి, రాజు చూసి నేర్చుకోండి. ఇంటికి వెళ్ళి మీ అమ్మా నాన్నలు ఇదే విధంగా అడగండి. ఏమని? పబ్జీలు ఆడడానికి కొత్త ఫోన్ కావాలమ్మా అని అడగండి. వినకపోతే అడగండి, అడగండి, అడగండి.
చూసారా పిల్లలు ఏం జరిగిందో చూసారా? ఇక్కడ వాళ్ళ తల్లి తన కుమారుడితో చెప్తుంది. ఏమని చెప్తుందంటే, బాబు రే గేమ్స్ ఆడొద్దు అని చెప్తుంటే, సండే స్కూల్కి వెళ్ళని చెప్తే వాడు వినకుండా సాతానుడు మాట్లాడుతున్నాడు. సాతానుడు వచ్చి, నీవేరా నా కుమారుడివి, నేను నిన్ను పెంచుతున్నాను రా, నీవు నా బిడ్డవి, సబాష్ అంటున్నాడు. ఎందుకు? దేవుని మందిరానికి పోకపోతే, పోకుండా ఆటలాడితే, గేమ్స్ ఆడితే, ఇష్టానుసారంగా తిరిగితే వాడు దే వాడు దేవుని బిడ్డగా కాకుండా సాతాను బిడ్డగా మారిపోతా ఉన్నాడు. అందుకని వాడు సాతానుడు అంటున్నాడు, నీవు నా బిడ్డవురా, సబాష్రా బిడ్డ అని అంటున్నాడు. చూసారా? మీరు మీరందరూ దేవుని బిడ్డలా సాతాను బిడ్డలా?
దేవుడు ఏం చెప్పాడు? తల్లిదండ్రులు చెప్పిన మాట వినాలని చెప్పాడు. వాడు వింటున్నాడా? పుష్ప వింటున్నాడా? వాడు చూసావా, తగ్గేదేలే అంటున్నాడు. అనొచ్చా అట్లాగా? సినిమాలు చూస్తాడంట వాడు. సినిమాలకు వెళ్ళి సినిమాలకి అందరిని తీసుకుని పోతాడంట. అట్లాగా మనం ఉండొచ్చా? ఉండకూడదు. దేవుని బిడ్డలకి మనం దేవుని బిడ్డలుగా సండే స్కూల్కి వెళ్తూ, సండే స్కూల్లో చెప్పిన మాటలు వింటూ మనము కంటిన్యూ అవ్వాలి. సరేనా? మీరందరూ దేవుని బిడ్డలుగా ఈ లోకంలో జీవించాలి. చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు చెప్పే మాటలు, దైవజనులు పాస్టర్లు చెప్పే మాటలు, ఆ ప్రార్థన కూడికలకు మనం వెళ్ళాలి. అంతేకాని ప్రార్థనా కూడికలకు రాకుండా, ప్రార్థనకు రాకుండా, సండే స్కూల్కి రాకుండా ఎగనా పెట్టి ఇష్ట ప్రకారం ఎట్ట పెడితే తిరిగితే సాతానుడు సమానులుగా మారిపోతాం మనం. అర్థమవుతుందా? ఏమరా అర్థమైందా? Very good.
పిల్లలు పిల్లలు, నా కొడుకు పుష్పరాజ్ మీకు తెలుసు కదా?
తెలుసు.
రే పుష్పరాజ్,
చెప్పండి అమ్మా.
నాన్న ఈరోజు స్కూల్ ఉందిరా, స్కూల్కి వెళ్ళరా.
నేను వెళ్ళనమ్మా, నేను వెళ్ళను.
రే స్కూల్కి వెళ్తే చక్కగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించవచ్చురా.
అమ్మా నేను వెళ్ళను.
నా మాట విన్నానా?
నేను ఈరోజు అంతా ఆడుకోవాలి, నేను స్కూల్కి వెళ్ళనమ్మా.
ఇది ఒక్కరోజు స్కూల్కి వెళ్ళరా.
వెళ్ళను వెళ్ళనమ్మా ఈరోజు.
నా మాట విన్నానా?
అమ్మా
నా కొడుకు నా కొడుకు నేను చెప్పినట్టే వింటాడు. వీడే కాదు కానీ మీరందరూ కూడా నా పిల్లలే.
అవును.
అదిగో చూశారు, వాడైతే వాళ్ళ అమ్మ దగ్గర ఏడుస్తాడు, రోజు ఏడిచి వాళ్ళ అమ్మను బాధ పెడతాడు. వాడు కూడా నా కొడుకే. ఆ, మీరు కూడా తక్కువేం కాదు, మీరు కూడా నా కుమార్తెలే. మీ అమ్మ వాళ్ళు బట్టలు తీసి మళ్ళీ ఏడిపిస్తారు, ఆడుకుంటారు, బడికి రారు, సినిమా బాగా రండమ్మ అంటారు. ఆదివారం నాకు తెలుసు. కాబట్టి పిల్లలు, మీరు నా కుమార్తెలే, నాతో పాటు నరకానికి వస్తారా?
వస్తాము అంకుల్.
రాండి. నరకంలో మనకేముంటాయి తెలుసా? దెయ్యాలు ఉంటాయి.
అంకుల్ అంకుల్, నరకంలో పచ్చి ఉంటుందా?
ఆ అంతకన్నా పెద్ద గేములు ఉంటాయి.
పచ్చి.
సగదిగు డాన్స్ వేస్తాము, కాలు పెట్టుకున్నది కూడా మనకు తీరిక.
ఉండదు. భరతనాట్యం వేస్తాం బిడ్డ.
కావాలి అంకుల్, మాకు అవే కావాలి అంకుల్.
ఆ పిల్లలు మీరు నాతో పాటు వస్తారు కదా?
వస్తాం వస్తాం.
మీకు మంచి మంచి బొమ్మలు ఇప్పిస్తాను, మంచి మంచి బొమ్మలు ఇప్పిస్తాను. గుర్రాలు ఉంటాయి అక్కడ, చాలా అందంగా ఉంటుంది అక్కడ. మీరు నాతో వస్తే బాబు నాకు అని అంటారా? అనరు. మీకు చాక్లెట్లు ఉంటాయా? నాతో వస్తే వస్తారా? రాండి పిల్లలు, రాకపోతే మీకు చాక్లెట్లు ఇవ్వను, ఇవ్వను, ఇవ్వను.
పిల్లలు పిల్లలు మీరందరూ స్కూల్స్కి వెళ్తున్నారా? వెళ్ళకండి వెళ్ళకండి, స్కూలు వేస్ట్. మనం రోజు ఫ్రీ ఫైర్ ఆడుకుందాం.
రే ఏంట్రా నువ్వు చేస్తున్న పని?
ఏంటమ్మా?
ఏం చేస్తున్నావు? ఫ్రీ ఫైర్ ఆడుతున్నావా?
లేదమ్మా.
అవి ఆడకుండా నీకు ఎన్నిసార్లు చెప్పాను?
అమ్మా అది భలే ఉంటుందమ్మా గేము.
అవి ఆడకుండా చక్కగా బైబిల్ చదువు చెప్పానా లేదా?
లేదమ్మా, బైబిల్ చదువుకుంటే ఏమొస్తుందమ్మా?
బైబిల్ చదువుకుంటే దేవుడు ఉంటుంది.
దేవుడు లేడు, ఏమీ లేదు.
నోరు మూయరా వెధవా, ఏంట్రా ఆ మాటలు?
దేవుడు నమ్ముకుంటే ఏం చేస్తాడమ్మా?
దేవుణ్ణి నమ్ముకుంటే దేవుడు మనల్ని చాలా ఆయన ప్రేమతో రక్షించాడు. ఆయన ప్రాణాన్ని మన కోసం పెట్టాడు రా వెధవా.
అమ్మా నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, అతను నరకంకి వెళ్తే అన్నీ ఇస్తాడంటమ్మా.
ఎవర్రా వెధవ ఫ్రెండ్?
నా ఫ్రెండ్.
ఇట్లాంటి ఫ్రెండ్స్ చేసుకొని బాగా చెడిపోతున్నావు ఈ మధ్య.
లేదమ్మా, నరకంలో అసలు నరకం చాలా బాగుంటుందంటమ్మా.
దేవుడు మన కోసం గొప్పగా పరలోకాన్ని చేస్తే నువ్వేంట్రా నరకానికి వెళ్తానంటున్నావు?
అసలు ఏంటమ్మా పరలోకం బాగుంటుందమ్మా?
చాలా బాగా ఉంటుంది పరలోకం.
ఏంటమ్మా చెప్పండి.
దేవుడు ఆయన సింహాసనం ఉంటుంది అక్కడ. దేవుడు ఆయన సింహాసనం ఎదుట పరలోక దేవదూతలు ఎంతో గొప్పగా బంగారపు వీధులతో ఉంటాయి.
అమ్మా నాకేమొద్దు పోమ్మా, ఇవన్నీ నువ్వే తీసుకో ఆ పరలోకం.
నా మాట వినరా, నా మాట వినరా,
నేను విననమ్మా.
ప్లీజ్ రానా.
పిల్లలు పిల్లలు మనకి పరలోకం కావాలా నరకం కావాలా? నరకం నరకం. నరకంలో గేమ్స్ ఉంటాయి, అమ్మా
రే పుష్ప, ఈరోజు ఆదివారం కదా, సండే స్కూల్కి వెళ్ళు.
చెప్పమ్మా. నేను వెళ్ళనమ్మా.
నా మాట వినరా.
అమ్మా వచ్చేదే ఒక్క రోజమ్మా, నేను ఈరోజు ఆడుకోవాలి.
ఈ ఒక్కరోజు దేవుడికి ఇస్తే దేవుడు కాపుదల ఎప్పుడూ నీకుంటుంది. నా మాట విన్నానా?
లే లేదమ్మా, నేను ఈరోజు సినిమాకి వెళ్తున్నా. పోమ్మా, నేను వినను, నేను సినిమాకి వెళ్తున్నా.
రే పుష్ప, నా మాట విను, నా మాట వినరా. రే పుష్ప, రే దేవుడు ఆయన మాట వినకపోతే ఖచ్చితంగా శిక్షిస్తాడురా. నా మాట వినరా.
ఏమీ కాదమ్మా, దేవుడి మాట వినకపోయినా నాకు ఏమీ కాదు. ఎందుకంటే నాకు ఒక మంచి ఫ్రెండ్ ఉన్నాడు,
ఆ స్నేహితులతో తిరగకుండా
చాలా మంచివాడమ్మా.
నువ్వు మీ అమ్మ చెప్పినట్టు వినొద్దురా బిడ్డ, నేను చెప్పినట్టే విను, సంతోషంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు. పిల్లలు మీకు ఓకే కదా? ఏమి రారా నాతోటి? అయ్యో మా పుష్పరాజు.
పుష్ప, రే పుష్ప,
అమ్మా
ఏ నాన్న అంత దిగులుగా ఉన్నావు?
అమ్మా అమ్మా, నేను నీకు ఒక విషయం చెప్పాలమ్మా.
ఏంటి నాన్న అది?
నేను ఈరోజు సండే స్కూల్కి వెళ్ళకుండా ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్ళానా, అక్కడ పడిపోయి దెబ్బలు తగిలాయమ్మా.
నేను చెప్పాను కదా నాన్న నీకు, సండే స్కూల్ వెళ్తే దేవుని కాపుదల నీకు ఉంటుంది అని చెప్పాను కదా నాన్న.
నాకు చెయ్యి దెబ్బ తగిలి చెయ్యి ఇరిగిపోయిందమ్మా.
అయ్యయ్యో, చాలా పెద్ద గాయమైనట్టుంది.
అవునమ్మా, నేను తప్పు చేశానమ్మా.
ఇంకెప్పుడు అలాంటి తప్పు చేయకు నాన్న.
అమ్మా, నువ్వు నా కోసం ప్రార్థన చేస్తావా?
ఖచ్చితంగా చేస్తాను నాన్న,
అలాగే పిల్లలందరి కోసం చేస్తావా?
ఖచ్చితంగా అందరి కోసం చేస్తాను.
పిల్లలు మీరందరూ అడగండి. పిల్లలు అమ్మని ప్రార్థన చేయమని అందరూ అడగండి.
పుష్ప, ఇక నుంచి నా మాట విని ప్రతి ఆదివారం సండే స్కూల్కి వెళ్తావు కదూ?
అమ్మా, నాకు ఇంకా పుష్ప పేరు వద్దమ్మా, నువ్వే మంచి పేరు పెట్టమ్మా.
సరే నాన్న, ఇక నుంచి నీ పేరు జాన్ వెస్లీ, ఓకేనా?
ఓకే అమ్మా. పిల్లలు పిల్లలు మీరంతా ఇంకా మీరంతా ఇక్కడ నుంచి సినిమాకి వెళ్ళాలి. పిల్లలు, మీరంతా సినిమాకి వెళ్తారు కదా? ఇంకెక్కడికి వెళ్తారు?
రే రే నాన్న, రే ఇక నుంచి ప్రతి ఆదివారం సండే స్కూల్కి వెళ్తావు కదూ?
చెప్పండమ్మా. సండే స్కూల్కి వెళ్తాను, స్కూల్కి వెళ్తాను, అబద్ధాలు చెప్పను, బూతులు మాట్లాడను, నువ్వు చెప్పినట్టు వింటానమ్మా.
చాలా మంచిది నాన్న, జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా?
ఓకే అమ్మా.
ఇంకెప్పుడైనా ఆ ఫ్రెండ్ వస్తే
అస్సలు ఆ ఫ్రెండ్తో మాట్లాడనమ్మా.
ఆ ఫ్రెండ్ దగ్గర కూడా వెళ్ళకూడదు.
ఓకేనమ్మా.
నిన్ను చెడిపేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
ఓకే అమ్మా.
ఇంకా చెడ్డ మాటలు ఎప్పుడూ మాట్లాడకూడదు.
అలాగే అమ్మా.
సినిమాకి వెళ్తానని అనకూడదు.
ఓకేనమ్మా.
అనవసరమైన ఆటలు కూడా ఆడకూడదు.
ఓకేనమ్మా.
సరే నాన్న, జాగ్రత్త.
ఓకేనమ్మా. Okay uncle,
okay, bye పిల్లలు.
బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి.
uncle, uncle, uncle.
John Wesley,
Hi uncle.
Hi. మీ పేరు మార్చి పెడుతుంది, దేవుడి కోసం జీవిస్తామని నువ్వు చెప్పావు కదా,
అవును అంకుల్, వందనాలు అంకుల్.
వందనాలయ్యా.
అంకుల్, నేను అబద్ధాలు చెప్పేవాడిని, బూతులు మాట్లాడేవాడిని, అమ్మ మాట వినేవాడిని కాదు. ఇప్పుడు అన్నీ తెలుసుకున్నాను అంకుల్.
Very good. చూసావా, ఇప్పుడు పుష్ప పుష్ప అని పేరు తీసేసుకుని జాన్ వెస్లీ అని పేరు పెట్టుకుని అబద్ధాలు మానేసాడంట, బూతు మాటలు మానేసాడంట, సినిమాలు మానేసాడంట, అన్నీ మానేసి దేవుని మందిరానికి సండే స్కూల్కి వెళ్తున్నాడంట. మంచి పిల్లడుగా తయారయ్యాడు కదా, అవును కదా? అమ్మ మాట విన్నాడు, తల్లిదండ్రుల మాట విన్నాడు, మంచి పేరు తెచ్చుకున్నాడు. కాబట్టి జాన్ వెస్లీ లాగా మీరందరూ ఉండాలి, సరేనా? ఓకే.
అంకుల్, మీ పిల్లలు కూడా నాలాగే ఉంటారా?
వీళ్ళందరూ నీలాగే ఉంటారు ఇక్కడి నుంచి.
చెప్పండి పిల్లలు, మీరందరూ స్కూల్కి వెళ్తారా? సండే స్కూల్కి? బూతులు, అబద్ధాలు? ఓకే పిల్లలు, బాయ్.
బాయ్ బాయ్. బాగా నచ్చిందా మీకు? బాగుందా స్కిట్? ఏం పేరు అతని పేరు? Very good. ఏం పేరు? అయితే అతనికి రెండో పేరు వాళ్ళ మమ్మీ పెట్టింది. ఏమని పెట్టింది? ఎందుకని పెట్టింది?